అమెరికాలోని భారతీయ విద్యార్థులకు ఇది కష్టకాలం. చిన్న చిన్న నేరాలకే దేశం నుంచి బహిష్కరిస్తారనే భయాల మధ్య ఇప్పుడు కొత్త టెన్షన్ మొదలైంది. ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీ కార్యక్రమాన్ని రద్దు చేయడానికి అమెరికా ఒక బిల్లు ప్రవేశపెట్టింది. అమెరికాలో చదువు పూర్తి చేసిన తర్వాత కొంతకాలం దేశంలో ఉండటానికి వీలు కల్పించేదే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. ఇప్పుడు దీన్ని రద్దు చేసేందుకు అమెరికా ప్రయత్నిస్తోంది. ఇదే కనుక జరిగితే చదువు పూర్తయిన వెంటనే భారతీయులు వెనక్కి వచ్చేయాలి. అమెరికాలోనే ఉండి ఏదో ఒక ఉద్యోగం చేసి సంపాదించుకుంటావంటే కుదరదు. టెక్నికల్గా చెప్పాలంటే ఈ బిల్లు పాస్ అయితే భారతీయులు హెచ్ వన్ బి వీసాకి మారటం కష్టమవుతుంది. వెంటనే దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం అమెరికాలో మూడు లక్షల మందికి పైగా భారతీయ విద్యార్థులు ఈ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్నే నమ్ముకున్నారు. చదువుకునే టైంలో పార్ట్ టైం జాబ్స్ చేస్తూ సంపాదించుకోవటంతో పాటు చదువు పూర్తయిన తర్వాత కూడా ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకొని కొనసాగించడానికి వీలు కల్పించే వెసులుబాటు ఇది. ఇప్పుడు ఇది లేకుండా చేస్తే చదువు పూర్తయిన వెంటనే భారతీయ విద్యార్థులు తిరిగి ఇండియాకు వచ్చేయాలి. నిజానికి ఇండియన్ స్టూడెంట్స్ అమెరికా వెళ్ళేది కేవలం చదువుకోవటానికి మాత్రమే కాదు, పనిలో పనిగా సంపాదించుకోవటానికి కూడా. ఈ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ తీసేస్తే ఇక అమెరికాలో చదువు కోసం భారతీయ మధ్యతరగతి స్టూడెంట్లు పెద్దగా ఆసక్తి చూపించకపోవచ్చు. మరీ ముఖ్యంగా ఇక్కడ ఎడ్యుకేషన్ లోన్స్ పెట్టి మరీ అక్కడికి వెళ్లేంత సాహసం చేయకపోవచ్చు. ఇప్పుడు ఇంకాస్త లోతుకి వెళ్దాం. ఈ బిల్లు సంగతి ఏంటో ఒకసారి చూద్దాం. మార్చ్ ఇరవై ఐదున అరిజోనాకు చెందిన ప్రతినిధి Paul Gosar Fairness for High Skilled Americans యాక్ట్ని ప్రవేశపెట్టారు. ఇది ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీని తొలగించాలి అని సూచిస్తుంది. సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ రంగాల్లోని విద్యార్థులు గ్రాడ్యుయేషన్ తర్వాత మూడేళ్ల పాటు యునైటెడ్ స్టేట్స్లో పనిచేయటానికి వీలు కల్పిస్తుంది. ఈ మూడేళ్లలో మనోళ్ళు అక్కడ అన్నీ సర్దేస్తారు, కావాల్సిన వీసాలు తెచ్చుకుంటారు, సెటిల్ అయిపోవటానికి అన్ని మార్గాలు సెట్ చేసుకుంటారు. అయితే ఈ బిల్లు ప్రకారం అన్నిటి అమెరికా ఫస్ట్ అనే ఎజెండా ముందుకొచ్చింది. ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్లో ముందుగా అమెరికన్లకే ప్రాధాన్యం ఇవ్వాలనేది బిల్లు సారాంశం. ప్రస్తుతం ఎఫ్ వన్ వీసాపై ఉన్న విద్యార్థులు రెండు రకాల ఓపీటీలు ఉన్నాయి, ప్రీ కంప్లీషన్ మరియు పోస్ట్ కంప్లీషన్. ప్రీ కంప్లీషన్ ఓపీటీలో చదువుతో పాటు ఉద్యోగం. పోస్ట్ కంప్లీషన్ ఓపీటీ చాలా ప్రజాదరణ పొందింది. ఏ రంగంలో ఉద్యోగాలైనా పోస్ట్ కంప్లీషన్ ఓపీటీలో పన్నెండు నెలల ఉద్యోగం చేసుకోవచ్చు. ఇంతకు ముందు చెప్పుకున్నట్టే సైన్స్ అండ్ టెక్నాలజీ, మ్యాథ్స్ రంగాలకు చెందిన విద్యార్థులు మూడేళ్లు పనిచేసుకోవచ్చు. చదువు తర్వాత ఓపీటీని ఏడాదికి మాత్రమే పరిమితం చేయాలని తాజా బిల్లులో ప్రతిపాదించారు. ఇదే కనుక అమలైతే ఉద్యోగమే లక్ష్యంగా అమెరికా వెళ్ళాలి అనుకునే భారతీయులు ఇక తమ ఆలోచనలు వదిలేయచ్చు. కేవలం చదువు కోసం మాత్రమే అమెరికా వెళ్ళాలనుకునే వాళ్ళు ఇంత డిస్కషనే అవసరం లేదు. ఓపెన్ డోర్స్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో యుఎస్లో మూడు లక్షల ముప్పై ఒక్క వేల కంటే ఎక్కువ మంది భారతీయ విద్యార్థులే ఉన్నారు.
దాదాపు తొంభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది ఓపీటీలో పాల్గొన్నారు. ఇది గత సంవత్సరం కంటే నలభై ఒక్క శాతం ఎక్కువ. బిల్లు ఆమోదం పొందితే వర్క్ వీసాకి మారకుండానే వీళ్ళలో దాదాపు ఎనభై శాతం మంది ఇండియాకి వెనక్కి తిరిగే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మంది విద్యార్థుల్ని వదిలించుకుంటోంది అమెరికా. చిన్న చిన్న కారణాలకే ఎఫ్ వన్ వీసాలు రద్దు చేసి ఇంటికి పంపించేస్తోంది. అలా గత కొన్ని రోజుల్లోనే డజన్ల మంది విద్యార్థులు ఇండియాకు వచ్చేశారు. ఇక ఆ బిల్లు ఆమోదం పొందితే లక్షల మంది ఇండియా బాట పడతారు. అమెరికాలో చదివి అక్కడే వర్క్ వీసా పొందటం ఇక సాధ్యం కాదు. అమెరికాలో చదివి ఇండియాకు వచ్చి ఇక్కడి నుంచి వర్క్ వీసా కోసం ట్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎంత కష్టమో అందరికీ తెలిసిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.